Hi friends, welcome to MLA Varanasi Surya icon Babu at the rate of Allu Arjun sir. Allu Arjun sir అని పిలవాల్సి వస్తుంది. ఏం సార్, ఈ మధ్య మీరు ఏమాత్రం సంబంధం లేని డైలాగులన్నీ వేసేస్తున్నారు. బా, ఒక డైలాగ్ వేశారు నిన్న ఫంక్షన్లో, మామూలు డైలాగ్ కాదబ్బా. ఫ్యాన్స్ కోసమే హీరో అయిపోయాడంట. నాకు తెలిసి ఫ్యాన్స్ కోసమే హీరో అయిన ఒకే ఒక స్టార్, ఐకాన్ స్టార్ మీరే అయి ఉంటారు. నాకు తెలిసి తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే కాదు, ఎంటైర్ ఫిల్మ్ ఇండస్ట్రీలో, వరల్డ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో మీరు మాత్రమే ఫ్యాన్స్ కోసం స్టార్ అయినా, ఫ్యాన్స్ కోసం హీరో అయినా ఒకే ఒక్క హీరో మీరే, ఇంకెవరు కాలేరు అట్లా. ఎంత దారుణమైన మాట సార్. ట్రోలింగ్ అవుతుందా? నాకు తెలిసి ఇది 1 year trolling. ఏదైనా ఒక వేదిక మీద మాట్లాడేటప్పుడు, ఒక మాట అనేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాలి. ఎంత దారుణంగా దొరికేది తెలుసా ట్రోలింగ్కి. ఈవెన్ నేను ఇవి పెద్దగా వీడియోలు చేయను, నాలాంటి వాడు కూడా అరే వీడియో చేయాలి తప్పదు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మీ ఇంత ఎర్రిపప్ప డైలాగ్ ఎవరు వేస్తారని ఎవరు అనుకోరు, అవునా? రెండవది వచ్చేసి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి మాట్లాడడం. ఒక్క విషయం చెప్పండి, మీరే చెప్పండి, మనం చెవిలో మాట్లాడుకుందాం. పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఏంటి? ఆకాశం అంత ఎత్తు ఉన్నారు ఆయన. మీ స్థాయి ఏంటి? స్థాయిల గురించి మాట్లాడితే సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ మారదు. ఆ విషయం పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. మీ సినిమా దొబ్బితే 10 ఏళ్ళు మళ్ళా వెనక్కి తిరిగి చూసుకోలేరు, మళ్ళా హిట్ పడేంత వరకు నలిగిపోతారు మీరు. అది పవన్ కళ్యాణ్ గారికి మీకు ఉన్న తేడా. అయినా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారని సార్, మిమ్మల్ని మీరు ఇండివిజువల్గా డెవలప్ చేసుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు టార్గెట్ చేసుకోవడం ఎందుకు? అవ్వండి, ఇండివిజువల్గా డెవలప్ అవ్వండి, అందరూ డెవలప్ అవ్వడమే కావాల్సింది. ఆయన గోక్కోవడం ఎందుకు? ఆయన గోక్కోవడం వల్ల మీకు జరిగే నష్టం ఏంటి తెలుసా? పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మొత్తం, జన సైనికులు, వీర మహిళలు, వీళ్ళంతా మిమ్మల్ని చీకొడతారు. మొన్నటి వరకు ఓకే కానీ, అంటే రైట్ ఏదో తెలిసి తెలియక మాట్లాడుతున్నాడు అని అనుకోవచ్చు, కానీ నిన్నటి ఫంక్షన్లో మీరు ఇచ్చిన డైలాగ్ మామూలు డైలాగ్ కాదబ్బా. ఒక 1 year పాటు ట్రోలర్స్ పండగ, ఎక్కడ చూసినా డైలాగే ఉంటుంది. ఫ్యాన్స్ కోసం హీరో అయ్యారా మీరు? ఎర్రి పుష్పంలా కనపడంలే, పుష్ప కాదు ఎర్రి పుష్పంలా కనపడడం లేదా?
ఎందుకు సార్ అనవసరంగా పెంట చేసుకుంటారు? పవన్ కళ్యాణ్ గారు మీరు వేరు కాదని మేము అనుకుంటూ ఉన్నాం. కానీ ఇప్పుడు పూర్తిగా అంతా తుడుచుకు పెట్టుకుపోయింది. ఈ దెబ్బతో మిమ్మల్ని మేము పక్కకు పెట్టేస్తున్నాం. జన సైనికులుగా చెప్తున్నాం, మిమ్మల్ని మేము పూర్తిగా పక్కకు పెట్టేస్తున్నాం. ఎవడేమన్నా అనుకొని. దీనికి ఓ లిమిట్ ఉంటుంది. లిమిట్స్ దాటి మాట్లాడితే జన సైనికులు, వీర మహిళలు ఇలాంటి డెసిషన్సే తీసుకుంటారు. My dear ఐకాన్ బాబు అల్లు అర్జున్ సార్, మీరు మా నుంచి, మా లిస్టులోంచి బయటకు పంపేశాం. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Icon Babu గారు, డైరెక్టర్స్ లేకపోతే మీరు లేరు. So Pushpa directors movie, Allu Arjun movie కాదు. ఆ చిన్న తేడా గమనిస్తే మీరు ఇంతగా రెచ్చిపోరు. Take care and love you all. Me MLA Varanasi Surya. Thank you.